Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Telugu Desam party Darsi నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జి పమిడి రమేష్ పుట్టినరోజు వేడుకలను దర్శిలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. Darsi పట్టణంలోని కురిచేడు రోడ్లోని పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు doctor Lalit Sagar, Magunta Raghavareddy, Darsi municipal councillor VC Reddy తదితరుల సమక్షంలో రమేష్ బర్త్డే కేక్ కట్ చేసి పార్టీ అభిమానులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పమిడి రమేష్కు బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు.
యువతకు ఉత్తేజం, మీరంటే ఉన్న యువతకు స్ఫూర్తి.
Like, share, subscribe, and get notification.